Pandu Apple Entertainmentsకి స్వాగతం. ఈరోజు మనం నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం రోజు తోడు వేసుకునే పెరుగు మీద ఉండే మీగడ ఉంటుంది కదండి, దాన్ని ఒక బాక్స్లో పెట్టేసుకుని ఒక కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వన్ వీక్ ఒకసారి అలా, లేదా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అలా ఆ మీగడని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, నేను మిక్సీ జార్లోకి మీగడని వేస్తున్నాను. తర్వాత ఊరికే మీగడని పడితే మనకి వెన్న బయటికి రాదు కాబట్టి అందులో ఏం చేయాలంటే మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ ఎంతోసేపు అవసరం లేదు, ఒక టూ త్రీ మినిట్స్ ఆన్ చేసి ఆపేస్తే సరిపోతుంది. ఇలా మనం మిక్సీ పట్టి ఆపగానే మీగడ మొత్తం ఇలా పైకి తేలుతుందండి. చూడండి ఎంత బాగుందో. ఇలా మీగడ మొత్తం ఇలా పైకి తేలింది. దీన్ని వేరే పద్ధతిలో కూడా చేస్తారు, కవ్వంతో చిలుకుతూ ఇలా చేస్తారు. అదంతా చాలా పెద్ద లాంగ్ ప్రాసెస్ అనిపించిందండి నాకు. ఇదైతే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో మనం వెన్ నెయ్యిని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇలా వచ్చిన మీగడని ఏంటంటే తీసి మనం ఒక బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకొని దీన్ని శుభ్రం చేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత అందులో వాటర్ యాడ్ చేసేసి మీగడని కడగాలండి. ఎందుకంటే వీక్ డేస్కి ఒకసారి, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మనం ఈ మీగడని పడుతుంటాం కదా, అందుకోసం అనేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల నెయ్యి మంచి వాసన వస్తుంది. కడగకుండా కొంతమంది పట్టేస్తారు, ఇలా వేడి చేసేస్తారు తీసి, దానివల్ల నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు, ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం మనం ఈ మీగడని శుభ్రంగా కడుక్కోవాలి. ఎలా అంటే ఇక్కడ కనబడే వాటరు మజ్జిగలాగా ఉన్నాయి కదా, అలా మజ్జిగలాగా కాకుండా వాటర్ లాగా వచ్చేంత వరకు త్రీ ఫోర్ టైమ్స్ మనం ఇలా వాటర్ యాడ్ చేస్తూ ఆ మీగడని చేయితో ఇలా అంటూ అన్ని సైడ్లు కలిసేలాగా కలుపుకుంటూ కడగాలండి. చూసారా, ఇప్పుడు నార్మల్ వాటర్ లాగా అయిపోయాయి ఇందులో పోసిన వాటర్. ఇలా శుభ్రంగా మనం కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ప్యాన్ మీద ఒక కళాయి పెట్టేసి ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న ఈ మీగడని స్టవ్లో ప్యాన్ మీద వేసి పెట్టేసేయాలండి. వీలైనంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మీ వెన్న చే నెయ్యి చేసుకుంటే బాగుంటుంది.
వెన్న.
ఎందుకు అంటే మాడిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. చూసారా, ఇలా పొంగు వస్తుంది కదా, ఇలా ఈ పొంగు మొత్తం పోయే వరకు కూడా, పొంగు మొత్తం తగ్గిపోయే వరకు కూడా మనం ఉడికించుకోవాలండి. అప్పుడే నెయ్యి చాలా రోజులు నిల్వ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. చూసారా, ఈ పొంగు మొత్తం తగ్గిపోతుంది. పొంగు తగ్గిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసాను. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మనం ఒక స్టీల్ డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఎన్ని రోజులైనా పాడవదు, నెయ్యి చాలా బాగుంటుంది. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching అండి. Thank you. చూసారా?